హాయ్ అండి. అక్క, నేను ఒక ఆర్మీ పర్సన్ని పెళ్లి చేసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేదో బాధపడాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే మా వారు నాతో ఏం షేర్ చేసుకోరు అండ్ అలానే చాలా తక్కువగా మాట్లాడతారు. ఒకసారి లీవ్ వచ్చినప్పుడు వేరే అమ్మాయితో చాటింగ్ చేస్తున్నప్పుడు చూశాను. చాలా బాధపడ్డాను. నేను ఇక్కడ పిల్లలతో సింగిల్గా మేనేజ్ చేసుకుంటున్నాను. తనేమో అలా చేస్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. మా ఇద్దరి మధ్య బాండింగ్ బాగుండాలంటే ఏం చేయాలక్క అంటూ చాలా బాధపడుతూ మెసేజ్ చేసింది. సో రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి అండ్ అందులోనూ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మెయిన్గా కమ్యూనికేషన్ మంచిగా ఉండాలి. ఏ విషయమైనా మనం ద్వారా తెలుసుకోవాలి కానీ థర్డ్ పర్సన్ ద్వారా కాదు. నెగిటివ్ అయినా సరే, పాజిటివ్ అయినా సరే. హస్బెండ్తో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవద్దంటారు, కానీ ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకోవాలి. ఆ సిచ్యువేషన్ని చెప్తే టెన్షన్ పడతారేమో అని అనుకున్నా సరే, కొంచెం లేట్ అయినా సరే అది మన ద్వారా తెలుసుకోవాలి. అప్పుడే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది. సో మెయిన్ ఏంటంటే అక్కడున్న work stress, mental pressure and ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం ఫ్రీగా ఆ టైంలో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళతో కనెక్ట్ అవుతారు. సో అలా కాకుండా మనమే కాల్ చేసి టైం స్పెండ్ చేస్తే, కుదరకపోతే మెసేజ్ అయినా చేసి వాళ్ళ గురించి టైం స్పెండ్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనతో ఫ్రీగా ఉంటారు అండ్ బాండింగ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది.